నమస్తే, anuradharao, Balala Hakkula Sangham president. ప్రభుత్వ పాఠశాలలో సమస్యలు అనేకం. ఒకవైపు టీచర్ల కొరతతో సిలబస్ కంప్లీట్ కాలేదు, ఒకవైపు తాగునీరు లేదు, ఒకవైపు మధ్యాహ్న భోజనంలో పురుగులన్నంతో పిల్లలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అట్లాగే టాయిలెట్స్ లేవు, చాలా స్కూళ్ళల్లో టాయిలెట్స్ లేవు. సిలబస్ ఎట్లా కంప్లీట్ అవుతుంది టీచర్ల కొరతతో? మరి మనకు మన ప్రభుత్వము విద్యా కమిషన్ ఏర్పాటు చేసింది 2024 సెప్టెంబర్ 3న. చైర్పర్సన్ ఉన్నారు, ముగ్గురు సభ్యులు ఉన్నారు. మళ్ళీ ఈ కమిషన్కి కమిటీ సభ్యులు కూడా ఉన్నారు. వీళ్ళందరూ మరి ఈ అంటే స్కూళ్ళల్లో ఉన్న సమస్యలు ఇంతవరకు వాళ్ళ దృష్టికి రావడం లేదా, లేకపోతే వచ్చినా ఇగ్నోర్ చేస్తున్నారా ఏంటి? అంటే ఎప్పుడు పిల్లలు చదువుకుంటారు అంటే వాళ్లకు టీచర్ల కొరత ఎప్పటికి తీరుతుంది? 22,000 టీచర్ల పోస్టులు ఖాళీలు ఉన్నాయి. 1320 స్కూళ్ళల్లో అసలు టీచర్లు లేరు ఇప్పటి వరకు. ఇది రాజ్యసభలో ఇచ్చిన నివేదిక. 1859 స్కూళ్లలో అసలు తాగునీరు లేదు. 11,124 స్కూళ్లలో ట్యాప్ వాటర్ లేదు. అసలు తాగునీరు లేని స్కూళ్ళు అన్ని వందలు ఉన్నాయి అంటే దాదాపు 2000 దాకా ఉంది. అంటే పిల్లలు పుస్తకాల బరువు మొయ్యాలా, బాటిల్ బరువు మొయ్యాలా, ఏంటి? ఏ విధంగా స్కూల్కి వస్తారు? స్కూల్లో డ్రాప్అవుట్స్కి కారణాలు ఏంటి? టాయిలెట్స్ లేకపోవడం, అమ్మాయిలు సంఖ్య ఎక్కువగా ఉన్న స్కూళ్ళల్లో డ్రాప్అవుట్స్ సంఖ్య పెరిగిపోతుంది. ఎందుకంటే 7% స్కూళ్ళల్లో టాయిలెట్స్ లేవు. 2124 స్కూళ్ళలో టాయిలెట్లు లేవని ప్రభుత్వం ఇచ్చిన నివేదిక ఇది. ఉన్న స్కూళ్ళల్లో టాయిలెట్లు ఉంటే అవి నిరుపయోగంగా ఉన్నాయి, అంటే ఉపయోగంలోకి రావు. శిథిలావస్థలో కొన్ని ఉన్నాయి, తలుపులు లేవు, వాటికి నీటి వసతి లేదు. అమ్మాయిలు 11 సంవత్సరాలు దాటిన అమ్మాయిలకు నీటి వసతి గల టాయిలెట్స్ ఉండాలి. మరి ఇవన్నీ ఎప్పటికయ్యాను? విద్యా కమిషన్ ఏంటి? విద్యలో ఏమేమి సంస్కరణలు తీసుకురావాలి అంటే ప్రాథమిక విద్య నుంచి ఉన్నత స్థాయి విద్య వరకు ఎలాంటి నూతన సంస్కరణలు తేవాలి, ఏ విధంగా వాళ్లకు మంచి విద్య అందించాలి అన్నది ఈ కమిషన్ లక్ష్యం. మరి ఎక్కడ ఇంప్లిమెంట్ అవుతుంది? ఈరోజు ఆదిలాబాద్ జిల్లా మన్మాడ్ మండలంలో ఒక ప్రైమరీ పాఠశాల చూస్తే ఊరు వాళ్ళు ఆ స్కూల్ పిల్లలకు స్కూల్ లేదు అని చెప్పేసి రేకుల షెడ్ వేస్తే అందులో ఉంటున్నారు. ఈ ఎండకు పిల్లలు రేకుల షెడ్లో ఏ విధంగా ఉంటారు? కనీసం గ్రామీణ స్థాయిలో అంటే గ్రామీణ ప్రాంతాల్లో అధికారులు, విద్యాశాఖ అధికారులు అసలు స్పందించడం లేదని చెప్పొచ్చు.
విద్యాశాఖ అధికారులు ఉన్నారు కదా, డిఈఓలు, ఎంఈఓలు. మరి డిఈఓల పని ఏంటి? డాటా ఎంట్రీ చేయటమా లేకపోతే స్కూళ్లను తనిఖీలు చేయటమా? ఇది ముందు కమిషన్ తేల్చాల్సిన ప్రశ్న. విద్యా శాఖ అధికారులకు మీరు డాటా ఎంట్రీ చేయమంటున్నారా లేదా స్కూళ్ళకు వెళ్ళి సమస్యలు పరిష్కారం చేయమని అంటున్నారా? ఏ ఏ స్కూల్లో ఏమేమి సమస్యలు ఉన్నాయి, టీచర్ల కొరత ఉంటే దాన్ని ఏ విధంగా సరిదిద్దాలి, వాలంటీర్స్ తీసుకోవాలన్నా, పిల్లలకు సిలబస్ ఎట్లా కంప్లీట్ చేయాలన్నది చూడాలి కదా. మరి అలాంటి వాళ్ళు మేము డాటా ఎంట్రీ చేసుకుంటున్నాము, మాకు సమయం లేదు అని ఏ విధంగా చెప్తారు డిఓలు? ఇది తక్షణం తేలాల్సిన సమస్య. విద్యాశాఖ మంత్రి గారు అంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈ పిల్లల సమస్యలు మీరే పరిష్కారం చేయాలి. కమిషన్ అయినా ఇంకెవరైనా ఇంకెవరైనా ఈ టైం వేస్ట్ పనులే అవుతున్నాయి తప్ప టీచర్ల భర్తీ కానివ్వండి, తాగునీటి వసతి కానివ్వండి, టాయిలెట్ల వసతి కానివ్వండి, తక్షణం వాళ్ళకి ఏర్పాటు చేయాలని Balala Hakkula Sangham మిమ్మల్ని డిమాండ్ చేస్తుంది. Please subscribe my channel.